అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు అయితే కాకరకాయలు కోయడానికి అయితే వచ్చాను. ఈ చెట్టు ఎలా వచ్చింది ఏంటి అనే విషయం ఈ వీడియోలో ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈ కాకర చెట్టు అడుగున బెండ చెట్లు అయితే వేసుకున్నాను. ఆ బెండ చెట్లు ఒక 20 క్రాఫ్లు అయితే వచ్చింది. కేజీ 6 కేజీ లెక్కనైతే బెండకాయలు వచ్చాయి, తాజా తాజా బెండకాయలు. ఇవి క్రాప్ అయిపోయింది, బెండ చెట్లు క్రాప్ అయితే అయిపోయింది. వాటికి కలుపు తీసేటప్పుడు 2 కాకర పాదులు అయితే ఉన్నాయి. వీటిని ఎందుకులే పెరకడం అని చెప్పి ఒక పక్కనైతే పెట్టి పెట్టాను. ఈ బెండ చెట్లు కాపు అయిపోయే లోపల ఈ కాకర చెట్లు పూలు పూసి బాగానే పూలు పూసి ఏదేదో కాయ కాసేటట్టుంది కాకరకాయలు అని చెప్పి ఆ బెండ చెట్లు పెరగకుండా గడ్డి బాములో పురుకోసం ఒకటి తెచ్చి ఒక 3 పొరలేసి చుట్టూ రౌండ్గా గుబురుగా ఆ పుల్లలన్నీ గట్టిగా కట్టి పెట్టాను. గట్టిగా కట్టి ఈ పూలు పూసిన కాకర తీగల్ని ఆ బెండ చెట్లకైతే అల్లిచ్చా. గుబురుగా వచ్చేసరికి ఆ బెండకాయలు కోసిన కాడ కొంచెం పుల్లలు పుల్లలు పుల్లలుగా ఉంటాయి అన్నమాట. ప్రతి కాయకు ఒక బుడుపు ఉంటుంది. ఆ బుడుపులకి ఈ తీగలని అయితే తగిలిచ్చా. 20 రోజుల కల్లా బాగా గుబురుగా అల్లుకుపోయి నిండా పూత పింద పడ్డాయి. సరే రేపు కాలేజీకి కూరగాయలు కావద్దా పాపలకి, కాకరకాయ కోసుకుందాం అని చెప్పి కాకర చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. ఒక 6 కేజీ ఉంటే ఏనైతే వెళ్ళాను. పర్వాలే బాగానే ఉన్నాయి కాయలు. ఏదన్నా తీగలు అల్లాడేటి తీసి కొంచెం ఎక్కేసుకుంటా చెట్టల్లో కలుపు పెరుక్కుంటా కనపడ్డ కాయ కనపడ్డనట్టు తుంచుకొని బకెట్లు అయితే వేసుకున్నాను. కాకరకాయ పచ్చగా ఉండే కాయ అయితే కోయకూడదు, ఎందుకంటే ఎక్కువ చేదు ఉంటుంది. కొంచెం తెలుపు వర్ణంలో వచ్చిన కాయ మాత్రమే వేసుకోవాలి. ఆర్గానిక్గా పండించుకొని తాజా తాజా కూరగాయలు చెట్లు తుంచుకొని కూర చేసుకొని తింటే ఉంటుంది నా సావిరంగా సూపరో సూపరు. ఎక్కువ వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది. అప్పుడు చెట్లు తుంచుకున్న కాయకైతే ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొంచెం ఆవిరికే బాగా ఫ్రై అయిపోద్ది. ఈ కాకరకాయలు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా నేను లేత గోగాకు చెట్లు ఇంట్లో ఉన్నాయి కాబట్టి కొంచెం చింత చిగురు అయితే వేస్తాను. ఎందుకంటే ఆ పులుపుకి ఈ చేదు కొంచెం తగ్గిపోయి పిల్లకాయలు టేస్టీ టేస్టీగా అయితే తింటారు. తక్కువ కాకరకాయలు ఉంటే ఆ రోజుటికి చేస్తాను. ఎక్కువ కాకరకాయలు కానీ ఉంటే సన్నగా తరిగి ఆవిరి ఉడకబెట్టుకొని ఎండకు కానీ పోసి పెట్టుకుంటే కాకరకాయలు ఎప్పటికి చెడిపోవు. సంవత్సరం పొడిగీత కాకరకాయలు అయితే తాళింపు చేసుకొని తినచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాగ ఒక్కొక్క కాయ కనపడిన కాయ కనపడినట్టు తుంచుకొని ఏదైనా తీగలు వేలాడుతుంటే అవి ఎగేసుకుంటూ దీన్ని పిప్పింటాకు అంటారు. ఈ పిప్పింటాకు కాకరాకు జ్యూస్ చేసుకొని చర్మ వ్యాధి సమస్యలు ఏమి ఉన్నా, దురద, గజ్జి, తామర, తెల్ల పొడలు, సోబి అటువంటి ఏమైనా ఉంటే ఆ జ్యూస్ని కానీ పూసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోద్ది. ఇది ఆయుర్వేదిక్ సంబంధించింది. సింపుల్ మెథడు, ఈజీగా అయితే తగ్గిపోతాయి. అటువంటి పిప్పింటాకు అయితే మా పెరటి పాదుల్లో చాలా ఉంటాయి. గింజలు వేసేటప్పుడు లాంగ్ వీడియో అయితే తీసి పెట్టాను, ఈ గింజలు వేస్తున్నానని. కాకర చెట్లు వేసిన కాడ మాత్రం ఫెయిల్ అయిపోయి, ఈ పడి మొలిచిన చెట్టుకి ప్రబలం ఎక్కువ. ఈ చెట్లు అయితే కాకర చెట్లు నేను వేయలేదు, ఆ బెండ చెట్లు పడి మొలిచాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. నేను వేసిన చెట్టు మాత్రం పొండాకు వచ్చి అవి ఎక్కువగా కాయలు కాయలేదు, కొంచెం మాత్రం ఇచ్చి తర్వాత పొండాకు పడి చెట్టు అయితే అయిపోయింది. ఈ చెట్టు చూడండి, పడి మొలిచిన చెట్టు కాబట్టి ఎక్కువ కాయలను ఇచ్చింది. శాంగడ్డ చెట్లు కూడా పొండాకైతే వచ్చింది, అంటే శాంగడ్డలు కూడా ఊరాయని అర్థం. ఇవి కూడా ఒకరోజు తీసి వీడియో చేసి పెడతాను. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేయండి. మీలో కాకరకాయలతో ఎన్ని రెసిపీలు చేసుకుంటారో, ఎన్ని రకాల కూరలు చేసుకుంటారో కొంచెం కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎక్కువగా ఉంటే ఒరుగు పోసి పెట్టుకుంటాను, తక్కువగా ఉంటే తాళింపు అయితే చేస్తూ ఉంటాను. పండు కాకరకాయ మనం ఎప్పుడైనా కూరగాయలు కోసేటప్పుడు ఒకటి రెండు మిస్ అయిపోతాయి కాకరకాయలు. అప్పుడు పండుగ పడినప్పుడు బాగా కనపడతాయి చెట్టులో, అది పచ్చంగా ఇది ఎర్రంగా అయితే ఉంటుంది. ఆ కాకర పండుని తెచ్చుకొని సన్నగా తరుక్కొని 4 టమాటాలు 4 ఎర్రగడ్డలు వేసుకొని బాగా వాడ్చుకొని చిటికెడు బెల్లం అయితే వేసుకొని పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అపురూపంగా చిక్కగా నీట్గా అయితే తింటారు ఇంట్లో వాళ్ళంతా, చేదు కూడా ఉండదు. అలాగా కింద పడ్డ కాకర తీగల్ని మళ్ళీ ఆ బెండ చెట్లు బుడుపులకి అట్ట తగిలిచ్చేసేస్తే బాగా అల్లుకొని మళ్ళీ కాకరకాయలు అయితే మనకు వస్తాయి. ఇంకా పిందెలు అయితే కొంచెం ఉండే కాయ చెట్టుకి ఇంకొకటి రెండు సార్లు అయితే కోసుకోవచ్చు. అలాగ బెండ చెట్లు అనమాట. చివరన మలిచేయి ఉంటే ఉన్నీలే, ఏదైనా గింజలు వస్తే వాడుకోవచ్చు అన్నీ ఆ చెట్లని పెరకలేదు. ఎప్పుడు కూడా నేను కూరగాయ గింజలు అధికంగా కొనను, ఎందుకంటే మనం వేసిన చెట్టే ఒకటి రెండు కాయలు మిస్ అయిపోతే ఆ గింజల్ని మళ్ళీ మళ్ళీ వాడుకుంటుంటాను. ఎక్కువ ఎరువులు వేస్తే ఎక్కువ పంట వస్తుంది అంటారు, అదంతా వేస్ట్ మాటలు. నేను వీటికి ఎటువంటి కెమికల్స్ కొట్టలేదు, ఎటువంటి మందులు వాడలేదు.
దెబ్బలో ఎరువ, పక్కనే ట్యాప్ వాటరు, ఇవి మాత్రమే పోసాను. అయినా నాకు కాకరకాయలు కాసాయి కదూ. తీగ జాతి చెట్లకి అధికంగా మందులు వేస్తే అధికంగా కాపు వస్తుంది, అధికంగా దిగుబడి వస్తుంది అంటారు. కానీ అది పట్టవలసిన దశలో కాయలు కానీ కాస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మందులు వేస్తేనే కాస్తే అనేది ఉట్టి మాటలు. వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి మా కాకర చెట్టు. ఈ కాయలను అయితే నాకు అందించింది. ఖచ్చితంగా కాకరకాయలతో ఏమేమి వంటలు చేసుకుంటారో కొంచెం కామెంట్ అయితే చేయండి. తాజా తాజా కాకరకాయలు సూపర్గా ఉన్నాయి కదా. వీటితో కూర చేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపరో సూపరు. నవనవలాడే కాకరకాయలు, బొంగరంలాగా గిర్రా గిర్రా తిరుగుతుంది కదా కాకరకాయ. Please subscribe, like, share, comment. Bye friends.